ఇంకోటి డాక్టర్ గారు, మనం తరచుగా చూసే క్యాన్సర్ ఏంటంటే breast cancer. అంటే ఆ, మహిళల్లో ఈ breast cancer అనేది చాలా ఎక్కువైపోతుంది రోజు రోజుకి. వాళ్ళకి తెలియని కూడా తెలియట్లేదు ఎలా స్టార్ట్ అవుతుంది, ఏం చేయాలి అంటే తెలియక నెగ్లెక్ట్ చేస్తున్నారో మరి అది పక్కన పెడితే దీన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు మనం?
మీరు అన్నది నిజమే. నిన్న ఒక ట్వంటీ సిక్స్ ఇయర్ ఓల్డ్కి breast cancer చూశాను. చూసే వరకు, టెస్ట్ చేసే వరకు నాకే ఒక రకమైన భయం. ట్వంటీ సిక్స్ ఇయర్లో breast cancer ఏంటి అసలు, అమ్మాయి ఇంకా ఫ్యామిలీ లైఫ్ కూడా స్టార్ట్ చేయలేదు.
ట్రూ.
సో ఎందుకు ఇండియాలో ఇంత breast cancer ఎక్కువైందో మాకే డాక్టర్స్కి అర్థం కావట్లేదు. బట్ చాలా చిన్న వయసులో కూడా we are seeing. But ఈ సర్విక్స్ క్యాన్సర్ ఏదైతే మనం నివారించవచ్చు అనుకున్నామో ప్యాప్స్మియర్ ద్వారా, breast cancer అలా కాదు.
ఓకే
You can't prevent breast cancer. So breast క్యాన్సర్ని మనం ఆపలేము, బట్ తొందరగా పట్టుకోగలము.
okay అయితే మనం ముందే ఎగ్జామినేషన్ చేసుకోలేమా బ్రెస్ట్ని? ఎలా?
That's exactly what we do అండి. ఫార్టీ ఇయర్స్ దాటాక అందరినీ మ్యామోగ్రామ్ చేపించుకోమంటాము.
ఓకే.
ఎవ్రీ టూ ఇయర్స్ కన్నా ఒకసారి మ్యామోగ్రామ్ చేసుకోమంటాము. మ్యామోగ్రామ్లో స్కాన్ చేస్తాము. ఎట్లా పొట్టల్లో బేబీ ఉంటే స్కాన్ చేపించుకుంటారు, అల్ట్రాసౌండ్.
అల్ట్రాసౌండ్ లాగా.
సో సేమ్ థింగ్ బ్రెస్ట్కి అల్ట్రాసౌండ్ చేస్తాము. అల్ట్రాసౌండ్లో ఏదన్నా చిన్న తేడా కనిపించినా లేదా ఫ్యామిలీ హిస్టరీ స్ట్రాంగ్గా ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్కి ఎక్స్రే కూడా చేసి దాన్ని మ్యామోగ్రామ్ అంటాము. The Problem ఏంటి అంటే ఈ మ్యామోగ్రామ్లో కొంచెం ఎక్స్రే వెళ్తుంది బ్రెస్ట్లోకి, వెరీ లైట్గా.
okay.
సో అందుకే ఫార్టీ తర్వాతే చేపించుకోండి, ఎక్స్రేస్ కూడా మంచివి కావు కదా, రేడియేషన్ ఎఫెక్ట్ అంటాము.
అవును.
బట్ ఫార్టీ లోపు క్యాన్సర్ రాదా అంటే అది కాదు. సో ఎవ్రీ ఉమెన్, ప్రతి లేడీ తన పీరియడ్ అయిపోయిన ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డే, ఎందుకంటే పీరియడ్స్ అప్పుడు కొంచెం బ్రెస్ట్లో స్వెల్లింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది, కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది బ్రెస్ట్లో పీరియడ్ టైంలో. సో పీరియడ్ అయిపోయింది అనగానే అదొక ఇండికేషన్, సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామిన్ చేసుకునే రోజు వచ్చింది.
ఓకే.
మీరు యూట్యూబ్లో చూస్తే lot of videos self breast examination, two to three minutes పడుకుని స్నానం చేస్తున్నప్పుడు ఎలా ఒక లేడీ తన బ్రెస్ట్ని తను ఎగ్జామిన్ చేసుకోవాలి. And this should start at twenty.
Okay.
Twenty వరకు బ్రెస్ట్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. ట్వంటీ తర్వాత ఇక బ్రెస్ట్ సైజ్ పెరగదు.
ఓకే.
లావైతే వేస్ట్ సర్కంఫరెన్స్ అవి పెరుగుతాయి, కానీ the cup size, the breast size remains the same.
Okay.
So twenty తర్వాత పీరియడ్ అయిపోయిన తర్వాత every lady should spend two minutes to do this.
Okay.
ప్రతి నెల చేసుకుంటూ ఉంటే మీకు తేడా వచ్చినప్పుడు తెలిసిపోతుంది. ఎప్పుడు ఇలా ఉండదు, ఇప్పుడు ఏదో గడ్డ తగులుతుంది, ఇప్పుడు నిప్పుల్లో నుంచి ఏదో డిశ్చార్జ్ వచ్చింది, లేదా స్కిన్ ఎర్రబడింది, స్కిన్ పైన థిక్నెస్ వచ్చింది, తెలుస్తుంది.
ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మనకి ఏదన్నా ఇప్పుడు ఎప్పుడు చేసుకుంది సడన్గా చేస్తే you won't know, ఇది ఎప్పుడు ఉందేమో, ఎప్పుడు నేను ఇంతేనేమో.
ఓకే. రైట్.
బట్ ఎవ్రీ మంత్ చేసుకుంటున్నారనుకోండి రిలీజియస్గా, then you will know ఎప్పుడు లేనిదేదో నాకు తగులుతుంది అని.
okay.
The problem with the breast is, ఇప్పుడు మీకు గడ్డ తగిలింది అనుకోండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ అది క్యాన్సర్ గడ్డ కాదు.
ఓకే.
సో బ్రెస్ట్లో నొప్పి ఉందనుకోండి, తొంభై ఐదు శాతం అది క్యాన్సర్ మూలంగా కాదు. బట్ మీకు ఈ సిమ్టమ్స్ ఉంటే రండి, చూస్తాము, ఎగ్జామిన్ చేస్తాము. చేశాక మేం చెప్తాము ఇది క్యాన్సర్ మూలంగానా క్యాన్సర్ మూలంగా కాదా.
ఓకే.
దానికి తగ్గ ప్రికాషన్స్ ఇస్తాము.
కొంతమందికి బ్రెస్ట్లో చిన్న చిన్న గడ్డలు అలా మల్టిపుల్స్గా ఉంటాయి. అలా ఉంటే కూడా ఇది బ్రెస్ట్ క్యాన్సర్కి సిమ్టమే అంటారా?
లేదు అండి, బ్రెస్ట్లో రెండు పార్ట్స్ ఉంటాయి.
లేదా?
ఒకటి పాలు తయారు చేసే apparatus, milk glands, ducts, nipple.
Okay.
వీటిలో పాలు తయారవుతాయి, పాలు బయటికి వస్తాయి, నిప్పుల్ ద్వారా బేబీ తాగేస్తుంది. సో మనకి ఈ మూడు గ్లాండ్స్, డక్ట్స్, నిప్పుల్ ఉంటే బేబీకి ఫీడ్ చేయొచ్చు. బట్ బే బ్రెస్ట్కి ఈ షేప్ లేకపోతే బేబీ పాలు తాగలేదు. సో బ్రెస్ట్లో మీరు ఒక బ్రెస్ట్ ఓపెన్ చేసి చూస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ కొవ్వు ఉంటుంది, టూ పర్సెంట్ ఈ మిల్క్ ఆపరేటస్ ఉంటుంది. సో ఆ మిల్క్ ఆపరేటస్ ఈ డక్ట్స్ చుట్టూతా కొవ్వు పేరుకొని ఒక దిండు లాంటి షేప్ మూలంగా బేబీ ఈజీగా పాలు తాగగలదు. సో ఫ్యాట్లో గడ్డలు వస్తేనేమో అది క్యాన్సర్ అవ్వదు.
ఓకే.
ఈ మిల్క్ డక్ట్స్లో గడ్డలు వస్తే క్యాన్సర్ అవుతుంది. సో మనకి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది, టూ పర్సెంట్ మిల్క్ ఆపరేటస్ ఉంటుంది. సో ఛాన్సెస్ are ఈ బ్రెస్ట్ పెయిన్, బ్రెస్ట్ లంప్స్ ఇవన్నీ మెయిన్లీ ఫ్యాట్లో వస్తాయి. ఫ్యాట్లో కూడా గడ్డలు కడతాయి, బట్ అవి క్యాన్సర్ కింద మారవు.
Okay. Okay.
So what we do is, ఎవరైనా బ్రెస్ట్ పెయిన్ are గడ్డతో వచ్చినప్పుడు we find out ఇది ఫ్యాట్లో వచ్చిందా లేకపోతే మిల్క్ ట్యూబ్లో వచ్చిందా అని స్కాన్ చేసి చేతులతో ఎగ్జామిన్ చేసి then we tell, అమ్మ ఇది ఫ్యాట్లో ప్రాబ్లం, ఇది క్యాన్సర్ అవ్వదు, బట్ ఇది పోదు కూడా, దీన్ని చూసుకుంటూ ఉండండి.
చేసి ఓకే.
అదే మిల్క్ ఆపరేటర్స్లో అనుకోండి, then we take a biopsy, దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్స్ అండ్ ట్రీట్మెంట్.
ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు. మీరు చెప్పిన కేసే తీసుకుంటే డాక్టర్ గారు, నిన్న ట్వంటీ సిక్స్ ఇయర్స్కి ఆ అమ్మాయికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందని అనుకుంటే, ఆ అమ్మాయికి ఏమైనా జెనెటిక్ రీజన్స్ వల్ల వచ్చి ఉంటాయి అంటారా? వాళ్ళ పేరెంట్స్ ద్వారా కానీ ఇలా breast cancer?
Family history లేదు, పెళ్ళి కాలేదు, but she's eighty plus kilos.
ఓకే.
బాడీలో Fat ఎక్కువ ఉంటే ఆ ఫ్యాట్ నుంచి అనవసరమైన హార్మోన్ కూడా సర్క్యులేట్ అవుతుంది.
Okay.
సో ఒబీసిటీతో ఉన్న వాళ్ళలో క్యాన్సర్స్ ఎక్కువ చూస్తాము, Especially thyroid, kidney, పేగుల క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్.
Okay.
అలా అని అదొక్కటే రీజన్ అంటే I can't think so. చాలామంది ఓవర్ వెయిట్ ఉన్నారు, మరి వాళ్ళందరికీ బ్రెస్ట్ క్యాన్సర్ లేదు. అట్లా అని సన్నగా ఉన్న వాళ్ళకి వస్తుంది. బట్ ఆ అమ్మాయి పరంగా రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుంటే ఒబీసిటీ, IT professional ఆవిడ, చాలా షిఫ్ట్స్ చేస్తూ పొద్దున్న నుంచి, stress is more.
Okay. Stress level?
Canada వెళ్ళాలనుకుంటున్నారు, ఆ వీసా ప్రాసెస్లో ఉన్నారు. So she's taking a lot of stress.
Okay.
Yeah, so అవి మూడు తప్ప నాకు వేరే రీజన్ కనిపించలేదు. అసలు ఫ్యామిలీ హిస్టరీనే లేదు ఆమెకి.
అంటే నా డౌట్ ఏంటంటే ఇది వారసత్వంగా వచ్చే అవకాశాలు ఉంటాయా ఈ క్యాన్సర్స్ కూడా అనేది నా డౌట్.
యా, వారసత్వంగా వచ్చే chances are five percent.
Okay.
So ఇప్పుడు హండ్రెడ్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ని వాళ్ళ నేను చూసాను అనుకోండి, అందులో ఐదుగురికి ఫ్యామిలీ హిస్టరీ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ Bad luck.
Doctor గారు, ముఖ్యంగా ఈరోజు మనం మహిళల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ టాపిక్, ఫుడ్ని ఎలాంటి ఫుడ్ని మనం తీసుకుంటే బాగుంటుంది అంటే క్యాన్సర్స్ రాకుండా యాంటీ క్యాన్సర్ ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా?
యాంటీ క్యాన్సర్ ఫుడ్స్ గురించి మాట్లాడితే ఆనియన్, గార్లిక్, టర్మరిక్ ఇవన్నీ popular. Any fruit or vegetable which is red or purple in colour or yellow in colour, coloured food, వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి.
Okay.
అండ్ ఎలాంటి ఫుడ్ బేసికలీ మనం ఏ రోజన్నా మనం తినే మొత్తం పొద్దు నుంచి రాత్రి వరకు అంతా ఆలోచించుకున్నారనుకోండి, వాళ్ళు నేనేం తిన్నాను పొద్దు నుంచి ఇప్పటి వరకు, అందులో at least forty percent should be fresh, preferably uncooked.
Okay.
So we're talking fruits and vegetables.
Okay.
ఇంకేం తాగు తింటాం అన్కుక్డ్, అవే కదా తినగలిగేది. సో అట్లీస్ట్ నలభై శాతం మనం తినే వాటిల్లో ఫ్రెష్ ఫుడ్ ఉండాలి. అండ్ లేడీస్తో ప్రాబ్లం ఏంటంటే టైంకి తినరు.
రైట్.
అది తిన్నప్పుడు ఒకేసారి ఇక బోల్డంత తినేస్తారు.
ఇంట్లో చాలా పనులు ఉంటే స్కిప్ చేస్తూ ఉంటారు.
బట్ స్కిప్ చేసిన we see obesity. అది ఎలా జరుగుతుంది? సో అది తినే కొంచెం టైంలోనే you're eating a lot of calories.
మళ్ళీ అది కూడా ఒబేసిటీకి ఒక కారణం.
Yes.
Thank you doctor గారు, చాలా చక్కగా వివరించారు మాకు క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా ఎగ్జామిన్ చేసుకోవచ్చు అని చాలా క్లియర్గా చెప్పారు. Thank you.
Thank you.